ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభై ఆరవ అధ్యాయం. ప్రస్తావన: గురుయాత్ర, రెండు మేకల కథ. ఈ అధ్యాయంలో శ్యామ కాశీ, గయా, ప్రయాగ యాత్రలకు వెళ్ళుట, బాబా ఫోటో రూపమున అతని కంటే ముందే వెళ్ళుట చెప్పెదము. బాబా రెండు మేకల పూర్వజన్మ వృత్తాంతము జ్ఞప్తికి తెచ్చుట కూడా చెప్పుకొందుము. ప్రస్తావన: ఓ సాయి, నీ పాదములు పవిత్రములైనవి. నిన్ను జ్ఞప్తి అందుంచుకొనుట మిగుల పావనము. కర్మబంధముల నుండి తప్పించు నీ దర్శనం కూడా మిక్కిలి పావనమైనది. ప్రస్తుతం నీ రూపం అగోచరమైనప్పటికీ భక్తులు నీ యందే నమ్మకం ఉంచినచో వారు నీవు సమాధి చెందక ముందు చేసిన లీలలను అనుభవించెదరు. నీవు కంటికి అగుపడని చిత్రమైన దారముతో నీ భక్తులను దగ్గర నుండి గాని ఎంతో దూరం నుండి గాని ఈడ్చెదవు. వారిని దయగల తల్లి వలె కౌగిలించుకొనెదవు. నీవెక్కడున్నావో నీ భక్తులకు తెలియదు. కానీ నీవు చతురతతో తీగలను లాగుటచే వారి వెనుకనే నిలబడి తోడ్పడుచున్నావని తుట్టతుదకు తెలుసుకుంటారు. బుద్ధిమంతులు, జ్ఞానులు, పండితులు అహంకారముచే సంసారమనే గోతిలో పడెదరు. కానీ నీవు నీ శక్తి వలన నిరాడంబర భక్తులను రక్షించెదవు. అంతరి అంతరికముగను అదృశ్యముగను ఆటంతయు నాడెదవు. కానీ దానితో నీకెట్టి సంబంధం లేనట్టు కనిపించెదవు. నీవే పనులన్నీయూ నెరవేర్చుచున్నప్పటికీ ఏవీయూ చేయని వాని వలె నటించదవు. నీ జీవితమునెవరు తెలియజాలరు? కాబట్టి మేము పాపము నుండి విముక్తి పొందుట ఎట్లున శరీరమును, వాక్కును, మనస్సును నీ పాదములను సమర్పించి నీ నామమునే జపించవలెను. నీ భక్తుల కోరికలను నీవు నెరవేర్చెదవు. ఎవరికైతే కోరికలుండవో అట్టి వారికి నీవు బ్రహ్మానందము ఇచ్చెదవు. నీ మధురమగు నామము జపించుటయే భక్తులకు సులభ సాధనము. ఈ సాధన వల్ల మన పాపములు రజస్తమో గుణములు నిష్క్రమించును. సాత్విక గుణములు, ధార్మికత్వము ప్రాముఖ్యత ప్రాముఖ్యము వహించును. దీనితో నిత్యానిత్యములకు గల భేదము, నిర్వ్యామోహము, జ్ఞానము లభించును. మనమట్టి సమయమందు గురువునేయనగా నాత్మనే అనుసంధానము చేసెదము. ఇది ఏ గురువునకు సర్వస్వ శరణాగతి. దీనికి తప్పనిసరి ఒకే గుర్తు. మన మనస్సు నిశ్చలం శాంతమగును శాంతమునగుట. ఈ శరణాగతి గొప్పదనము, భక్తి, జ్ఞానములు విశిష్టమైనవి. ఎందుకన శాంతి, అభిమాన రాహిత్యము, కీర్తి, తదుపరి మోక్షము ఒకటి వెనక ఇంకొకటి వెన్నంటి వచ్చును. ఒకవేళ బాబా ఎవరైనా భక్తుని ఆమోదించినచో రాత్రింబవళ్ళు అతని చెంతనేయుండి ఇంటి వద్దను గాని దూరదేశమున గాని వానిని వెంబడించుచుండును. భక్తుడు తమ ఇష్టం వచ్చిన చోటునకు పోనిమ్ము. బాబా అచ్చటకు భక్తుని కంటే ముందుగా పోయి ఏదో ఒక ఊహించని రూపమున నుండును. ఈ దిగువ కథ దీనికి ఉప ఉదాహరణ. గురు గయయాత్ర. బాబాతో పరిచయం కలిగిన కొన్నాళ్ల తర్వాత కాకాసాహెబ్ తన పెద్ద కుమారుడు బాబు ఉపనయనము నాగ్పూర్లో చేయ నిశ్చయించెను. సుమారదే సమయమందు నానాసాహెబ్ చాందోర్కర్ తన పెద్ద కుమారుని వివాహం గ్వాలియర్లో చేయ నిశ్చయించుకొనెను. కాకాసాహెబ్, నానాసాహెబ్ చాందోర్కర్లిద్దరును షిరిడీకి వచ్చి బాబాను ప్రేమతో ఆ శుభకార్యములకు ఆహ్వానించిరి. శ్యామాను తన ప్రతినిధిగా తీసుకుని వెళ్ళుండని బాబా నడిగాను. తామే స్వయముగా రావలసినదని బలవంత పెట్టగా బాబా వారికి శ్యామాను తీసుకుని పోవలసినదనియు కాశీ ప్రయాగ యాత్రలు ముగియుసరికి నేను శ్యామ కంటే ముందుగానే గయలో కలుసుకొనేదనని చెప్పెను. ఈ మాటలు గుర్తుంచుకొనవలెను. ఏలన అవి బాబా సర్వవ్యాపి అని నిరూపించును.
బాబా వద్ద సెలవు పుచ్చుకొని శ్యామ నాగవూరు నాగపూరు గ్వాలియరు పోవ నిశ్చయించెను. అచ్చటి నుండి కాశీ, ప్రయాగ, గయ పోవాలని అనుకొనెను. అప్పా కోతే అతని వెంట బోన బోవ నిశ్చయించెను. వారిరువురు మొట్టమొదట నాగ్పూర్లో జరుగు ఉపనయనమునకు పోయిరి. కాకాసాహెబ్ దీక్షిత్ శ్యామకు రెండు వందల రూపాయల ఖర్చుల నిమిత్తం కానుకగా ఇచ్చెను. అచ్చటి నుండి గ్వాలియర్ పెండ్లికి పోయిరి. అచ్చట నానాసాహెబ్ చాందోర్కర్ శ్యామకు వంద రూపాయలను, అతని బంధువు జఠార్ వంద రూపాయలను ఇచ్చిరి. అక్కడి నుండి శ్యామ కాశీకి వెళ్ళెను. అచ్చట జఠారు యొక్క అందమైన లక్ష్మీనారాయణ మందిరంలో అతనికి గొప్ప సత్కారం జరిగెను. అచ్చటి నుండి శ్యామ అయోధ్యకు పోయెను. అచ్చట జఠారు మేనేజరు శ్రీ రామ మందిరమును ఆహ్వానించి మర్యాద చేసెను. వారు అయోధ్యలో ఇరవై ఒక్క రోజులుండిరి. కాశీలో రెండు మాసములుండిరి. అక్కడి నుండి గయకు పోయిరి. రైలు బండిలో గయలో ప్లేగు గలదని విని కొంచెం చికాకు పడిరి. రాత్రి గయ స్టేషన్లో దిగి ధర్మశాలలో బస చేసిరి. ఉదయమే గయ పండా వచ్చి ఇట్లనెను, యాత్రికులందరూ బయలుదేరుచున్నారు, మీరు కూడా త్వరపడుడు. అచ్చట ప్లేగు గలదా అని శ్యామ ప్రశ్నించెను. లేదని పండా జవాబునిచ్చెను. మీరే స్వయంగా వచ్చి చూచుకొనుడు. అప్పుడు వారు అతని వెంట వెళ్ళి పండా ఇంటిలో దిగిరి. ఆ ఇల్లు చాలా పెద్దది. పండా ఇచ్చిన బసకు శ్యామ చాలా సంతుష్టి చెందెను. అచ్చట గల బాబా యొక్క అందమైన పెద్ద పటం అతనికి అన్నిటికంటే ఎక్కువ ప్రీతిని కలుగజేసెను. అది ఇంటికి ముందు భాగంలో మధ్య సమర్ప సమ మధ్యన అమర్చబడి ఉండెను. దీనిని చూచి శ్యామ మైమరచెను. కాశీ ప్రయాగ యాత్రలు ముగియుసరికి నేను శ్యామ కంటే ముందుగానే గయకు పోయేదను అను బాబా పలుకులను జ్ఞప్తికి తెచ్చుకొనెను. కండ్ల నీరు గ్రమ్మెను. శరీరం గగుర్పొడిచెను. గొంతుక యార్చుకొని పోయెను. అతడు వెక్కి వెక్కి ఏడవసాగెను. ఈ పట్టణంలో ప్లేగు జాడ్యం గలదని భయపడి ఏడ్చుచున్నాడేమో అని పండా అనుకొనెను. పండాను బాబా పటమెక్కడి నుండి తెచ్చితివని శ్యామ అడిగెను. పండా తన ప్రతినిధులు రెండు మూడు వందల మంది మన్మాడ్లో పూనా తాంబేలోను గలరనియు, వారు గయకు పోయే యాత్రికుల నుంచి యాత్రికుల మంచి చెడులు చూచెదరనియు, వారి వల్ల బాబా కీర్తిని విని బాబా దర్శనం పన్నెండు ఏండ్ల కిందట చేసి తిననియు చెప్పెను. షిరిడీలో శ్యామ ఇంటిలో వేలాడుచున్న బాబా పటమును చూచి దానిని నిమ్మని కోరిన కోరితిననియు, బాబా అనుజ్ఞ పొంది శ్యామ దానిని తనకిచ్చెననియు చెప్పెను. శ్యామ పూర్వం జరిగినదంతయు జ్ఞప్తికి తెచ్చుకొనెను. పూర్వం తనకు పటమునిచ్చిన శ్యామయే ప్రస్తుతం తన ఇంటి అతిథిగా నుండుట గ్రహించి పండా మిక్కిలి ఆనందించెను. వారిరువురు ప్రేమానురాగములు అనుభవించి అమితానందమును పొందిరి. శ్యామకు పండా చక్కని రాజలాంఛనములతోడి స్వాగతమిచ్చెను. పండా ధనవంతుడు. అతడు ఒక పల్లకిలో కూర్చుండి శ్యామాను ఏనుగు పైన కూర్చుండబెట్టి ఊరేగించెను. అతిథికి తగిన సౌఖ్యములన్నీ నేర్పరిచెను. ఈ కథ వల్ల నేర్చుకోవలసిన నీతి ఏమనగా, బాబా మాటలు అక్షరాల సత్యములనియు, బాబాకు తన భక్తులందు గల ప్రేమ అమితమనియు తెలియచున్నది.
ఇదియేగాక వారికి జంతువుల యందు కూడా సమాన ప్రేమ యందు ఉండెను. వారు వానిలో నొకరుగా భావించెడివారు. ఇదిగో కథ దీనిని వల్లడి వెల్లడించును. రెండు మేకల కథ. ఒకనాడు ఉదయము బాబా లెండి తోట నుండి తిరిగి వచ్చుచుండెను. మార్గమున మేకల మందను చూచెను. అందులో రెండు మేకల మీద బాబా దృష్టి పడెను. బాబా వానిని సమీపించి ప్రేమతో తాకి లాలించి వానిని ముప్పై రెండు రూపాయలకు కొనెను. బాబా వైఖరిని చూచి భక్తులు ఆశ్చర్యపడిరి. బాబా మిగులు మోసపోయెనని వారు అనుకొనిరి. ఎందుచేతనగా ఒక్కొక్క మేకను రెండు గాని మూడు గాని నాలుగు గాని రూపాయలకు కొనవచ్చును. రెండు మేకలకు ఎనిమిది రూపాయలకు హెచ్చు కాదనిరి. బాబాను నిందించిరి. బాబా నెమ్మదిగా నూరుకొనెను. శ్యామ తాత్యాకోతే బాబాను సమాధానము వేడగా బాబా, నాకు ఇల్లు గాని కుటుంబం గాని లేకుండుట చేత నేను ధనము విలువ చేయరాదు అనిరి. మరియు బాబా తమ ఖర్చుతోనే నాలుగు షేర్ల శనగపప్పును కొని మేకలకు పెట్టుమని చెప్పిరి. పిదప ఆ మేకలను వారి యజమానికి తిరిగి ఇచ్చివేసి వాని పూర్వ వృత్తాంతము ఈ రీతిగా చెప్పిరి. ఓ శ్యామ తాత్యా, మీరీ బేరంలో నేను మోసపోయితని అనుకొంచున్నారు. ఇట్లు కా అట్లు కాదు. నాది వాని కథ వినుడు. గత జన్మలో వారు మానవులు. వారి అదృష్టం కొలది నా జగ జతగాండ్రగా నుండెడివారు. వారు ఒకే తల్లి బిడ్డలు. మొదట వారికి నొకరిపై నొకరికి ప్రేమ ఉండెను. రాను రాను శత్రువులైరి. పెద్దవాడు సోమరిగాను చిన్నవాడు చురుకైనవాడు. అతడు చాలా ధనము సంపాదించెను. పెద్దవాడు అసూయ చెంది చిన్నవానిని చంపి వాని ద్రవ్యం అపహరించి అపహరింపనించెను. తమ సోదరత్వమును మరిచి వారిద్దరూ కలహించిరి. అన్న తమ్ముని చంపుటకు పెక్కు పన్నుగలను పన్నెను. కాని నిష్ప్రయోజనములయ్యెను. ఇద్దరు బద్ధ వైరులైరి. అన్న ఒకనాడు తన సోదరుని బడితతో కొట్టెను. చిన్నవాడు అన్నను గొడ్డలితో నరికెను. ఇద్దరదే స్థలమున చచ్చిపడిరి. వారి కర్మఫలముచే మేకలుగా పుట్టిరి. నా ప్రక్క నుండి పోవుచుండగా వారికి వారిని ఆనవాలు పట్టితిని. వారి పూర్వజన్మ వృత్తాంతమును జ్ఞప్తికి తెచ్చుకుంటిని. వారి అందు కనికరించి వారికి తిండి పెట్టి కొంత విశ్రాంతి కలుగజేసి యోదార్చవలెనని అనుకుంటిని. అందుచే ఇంత విశ్రా అందుచే ఇంత ద్రవ్యమును వ్యయపరిచితిని. అందులకు మీరు నన్ను దూషించుచున్నారు. నా బేరము మీరు ఇష్టపడకుండుటచే నేను వాని యజమాని వద్దకు తిరిగి పంపివేసి తిని. మేకలపైన కూడా బాబా ప్రేమ ఎట్టిదో చూడుడు. నలుబది ఆరవ అధ్యాయం సంపూర్ణం. జై బోలో శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.